యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. బ్రహ్మ మహాపురాణము విశిష్టత వివరణము. సూత మహర్షి పలికెను. ఇట్లు సనత్కుమార మహర్షి మాటలను వినిన నారద మహర్షి సంతోషముతో శ్రేయస్సును తెలియగోరి ప్రీతి చెందినవాడై ఇట్లు పలికెను. నారద మహర్షి పలికెను, ఓ మహానుభావ, అన్ని తంత్రములలో పరమోత్తమమైన సర్వలోకోపకారమైన మహామంత్రములను మహాతంత్రములను నీవు చెప్పితివి. బాగు బాగు. ఇప్పుడు ఉత్తమమగు పురాణాఖ్యానమును వినగోరుచున్నాను. నీవు సర్వజ్ఞుడవు కావున ఏ ఏ పురాణమున ఏ ఏ ఆఖ్యానములు ఉన్నవో తెలుపుము. పురాణాఖ్యానము అంతటినీ తెలియనట్లుగా చెప్పుము. సూత మహర్షి: ఓ బ్రాహ్మణోత్తములారా, నారదుడు పలికిన శుభకరమగు ఆ మాటను విని సనత్కుమారుడు పురాణాఖ్యాన ప్రశ్నకు బదులుగా ఇట్లు పలికెను. సనత్కుమార మహర్షి పలికెను, ఓ నారదా, నానాకల్ప సముద్భవము, నానాకథా సమాయుక్తము, అద్భుతము, బహు విస్తారము అగు పురాణాఖ్యానము సనాతన మహర్షికి తెలిసినంత ఇతరులకు తెలియదు. కావున నీవు బహుకల్పములు తెలిసిన వారందరిలో శ్రేష్ఠుడైన సనాతన మహర్షిని అడుగుము. ఇట్లు నారద మహర్షి సనత్కుమార మహర్షి మాటలను విని సనాతన మహర్షికి నమస్కరించి వినయముతో ఇట్లు పలికెను. నారద మహర్షి పలికెను, బ్రాహ్మణోత్తమ, పురాణాగ్నులలో శ్రేష్ఠుడా, జ్ఞాన విజ్ఞాన తత్పర, నామ సమగ్రముగా పురాణ విభాగమును తెలియజెప్పుము. ఈ పురాణములను వినినచో అన్నీ వినినట్లుగను, తెలిసినచో తెలియును, చేసినచో అన్నియు చేసినట్లుగను వర్ణాశ్రమాచార ధర్మములు సాక్షాత్కారమును పొందును. పురాణములు ఎన్ని, కొలతలో ఎన్ని సంఖ్యల శ్లోకములు కలవి, ఏ ఏ కథలు కలవి, దానినంతటినీ నాకు చెప్పుము. చతుర్వర్ణాశ్రమ కథలను, నానావ్రత కథలను, సృష్టి క్రమముతో వంశ కథలను చక్కగా తెలిసిన వారు నీకంటే ఇతరులు లేరు. కావున నీవు నాకు సర్వ సందేహ భంజకమగు పురాణాఖ్యానమును తెలియజేయము. సూత ఉవాచ. అంతటా జ్ఞానశ్రేష్ఠుడగు సనాతన మహర్షి నారద భాషితమును విని క్షణకాలము నారాయణుని ధ్యానించి ఇట్లు పలికెను. సనాతన మహర్షి పలికెను, ఓ మునిసత్తమా, పురాణ కథలను తెలియుటకు కోరిక కలుగుట చాలా మంచిది. పూర్వము బ్రహ్మదేవుడు పుత్రస్నేహముతో మారీచ్యాది ఋషులకు చెప్పిన దానిని నీకు చెప్పెదను. ఒకప్పుడు బ్రహ్మపుత్రుడు మరీచి మహర్షి స్వాధ్యాయ శృత సంపన్నుడు, వేద వేదాంగ పారగతుడు, లోక భావనుడు తన తండ్రియగు బ్రహ్మను సమీపించి భక్తిచే నమస్కరించి నీవు నన్ను అడిగిన పురాణాఖ్యానమును ప్రశ్నించెను. మరీచి పలికెను, ఓ భగవంతుడా, దేవదేవేశ, లోకముల సృష్టిలయా కారణ, సర్వజ్ఞ, సర్వ కళ్యాణ, సర్వాధ్యక్ష, నీకు నమస్కారము. ఓ తండ్రి, నిన్ను సేవించు నాకు పురాణ స్వరూపమును, లక్షణమును, ప్రమాణమును చెప్పువానిని అడుగువాని గురించి తెలుపుము. బ్రహ్మ పలికెను, నాయనా, పురాణ సముచ్చయమును చెప్పెదను వినుము. ఈ పురాణ సముచ్చయము తెలిసినచో చరాచర సహితమగు వాంగ్మయమంతయు తెలియును. మొదట అన్ని కల్పములలో ఒకటే పురాణము ఉండెడిది. అది ఏ చతుర్వర్గమూలము, నూరు కోట్ల శ్లోకములు కల విస్తృత గ్రంథము. సర్వశాస్త్రములు ఈ పురాణము నుండియే ప్రవర్తించినవి. ఎంతకాలము గడిచినను పురాణమును ఎవ్వరూ గ్రహించలేకపోవుటను చూచి మహామతియగు శ్రీహరి ద్వాపర యుగమున వ్యాసునిగా అవతరించి నాలుగు లక్షల శ్లోకములుగా పదునెనిమిది పురాణములుగా భూలోకమున అవతరింపచేసెను. ఇప్పటికీ దేవలోకమున పురాణము శతకోటి ప్రవిస్తరముగా ఉన్నది. ఈ పురాణ సారణమే సారమే నాలుగు లక్షల శ్లోకములలో వర్ణించిరి. బ్రహ్మ పురాణము, పద్మపురాణము, విష్ణు పురాణము, వాయుపురాణము, భాగవత పురాణము, నారదీయ పురాణము, మార్కండేయ పురాణము, అగ్ని పురాణము, భవిష్య పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, లింగ పురాణము, వరాహ పురాణము, స్కాంద పురాణము, వామన పురాణము, కూర్మ పురాణము, మత్స్య పురాణము, గరుడ పురాణము, బ్రహ్మాండ పురాణము అని పురాణములు పదునెనిమిది. ఒకే కథన కథనములు సూత్రము వక్తకు శ్రోతకు ఉండును. దానినంతటినీ సంగ్రహముగా చెప్పెదను వినుము. ఆ పురాణములలో మొదటిది సర్వలోకహితమును కలిగించునది బ్రహ్మపురాణము. వేదజ్ఞుడు మహానుభావుడగు వ్యాస మహర్షిచే చెప్పబడినది. ఈ బ్రహ్మపురాణమే అన్ని పురాణాలలో మొదటిది. ధర్మార్థ కామ మోక్షములను నిచ్చునది. నానాఖ్యాన ఇతిహాసములతో కూడినది. పదివేల శ్లోకములు కలది. ఈ బ్రహ్మపురాణమున దేవదానవుల ఉత్పత్తి, దా దక్షాది ప్రజాపతుల ఉత్పత్తి, లోకేశ్వరుడగు సూర్యభగవానుని పరమ పవిత్రము మహాపాతక నాశమగు వంశానుకీర్తనము, పరమానంద స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు నాలుగు రూపములుగా అవతరించిన శ్రీరామచంద్రుని కథ, సోమవంశ వర్ణనము, జగదీశుడగు శ్రీకృష్ణ చరితము, సర్వదీపముల సర్వవర్షముల వర్ణన, పాతాళ స్వర్గముల వర్ణన, అనునరక కథలు, సూర్యస్తుతి కథ, పార్వతీదేవి పుట్టుక, వివాహము, దక్ష ప్రజాపతి కథ, ఏకామ్రక్షేత్ర వర్ణనము ఈ కథలు చెప్పబడినవి. ఇంతటితో బ్రహ్మపురాణమున పూర్వభాగము సమాప్తమగును. ఇక ఉత్తర భాగమున పురుషోత్తమ వర్ణనము, తీర్థయాత్రా విధాన విస్తార వర్ణనము, సవిస్తరముగా కృష్ణ చరితము, యమలోక వర్ణనము, పితృ శ్రాద్ధ విధానము, వర్ణాశ్రమ ధర్మములు విపుల వర్ణనము, బ్రహ్మవాదం సద్దుసే సద్దుసేనము, పురాణ ప్రశంస విపులముగా వర్ణింపబడినది. విష్ణుధర్మ ఆఖ్యానము, ప్రళయ వర్ణనము, యోగ సాంఖ్య సమాఖ్యానములు చెప్పబడినవి. ఇట్లు బ్రహ్మపురాణము రెండు భాగములుగా చెప్పబడినది. ఈ బ్రహ్మపురాణము సర్వ పాపహారము, సర్వ సౌఖ్య ప్రియ ప్రమాయకము, సూత శౌనక సంవాదము, భుక్తి ముక్తి ప్రదాయకము. వైశాఖ పూర్ణిమ తిథియందు ఈ బ్రహ్మపురాణము సర్వపాపహరము, సర్వసౌఖ్య ప్రదాయకము, సూత శౌనక సంవాదము భుక్తి ముక్తి ప్రదాయకము. వైశాఖ పూర్ణిమయందు ఈ బ్రహ్మపురాణమును వ్రాసి బంగారముతో, గోవుతో, భక్తితో బ్రాహ్మణునకు దానము చేయవలెను. పౌరాణికునికి చక్కగా పూజించి వస్త్ర భోజ్య భూషణాదులను ఇచ్చి బ్రహ్మపురాణమును ఇచ్చినచో సూర్యచంద్రులుండు వరకు బ్రహ్మలోకమున నివసించును. బ్రహ్మపురాణమున ఉన్న కథను క్రమనిను చదివినవాడు వినినవాడు అన్ని పురాణములను చెప్పుట వల్ల వినుట వల్ల కలుగు ఫలితమును పొందును. బ్రహ్మపురాణమును సంపూర్ణముగా జితేంద్రియుడై వినినవాడు హవిస్సును మాత్రమే భుజించి నియమబద్ధముగా ఉండినచో బ్రహ్మలోకమును పొందును. ఇంత ఏలా బ్రహ్మపురాణ సంకీర్తనము వలన కోరికలను అన్నింటినీ పొందును. హవిస్సు మాత్రమే అనగా ఇచ్చట నెయ్యి మాత్రమే స్వీకరించి ఉపవాస దీక్షతో బతికున్నంత వరకు ఉండుట అని అర్థము. బ్రహ్మపురాణ విశిష్టత వివరణము ఇంతటితో సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ బ్రహ్మార్పణమస్తు.